మన విజయవాడ రైల్వే స్టేషన్ నుంచి లక్ష యాభై వేల మంది ప్రజలు ప్రతిరోజు జర్నీ చేస్తారంటే నమ్ముతారా? ఈ స్టేషన్ కి రోజు నాలుగు వందల ట్రైన్లు వచ్చి వెళ్తూ ఉంటాయంట. మన విజయవాడ రైల్వే స్టేషన్ ఇండియాలోనే ఫోర్త్ బిజియెస్ట్ రైల్వే స్టేషన్. ఇండియాలో పది ప్లాట్ఫామ్లు, ఐదు ఎంట్రన్స్లు ఉన్న ఏకైక రైల్వే స్టేషన్ ఇది. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఫైనాన్షియల్ ఇయర్ లో ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు పాయింట్ ఆరు ఒక కోట్ల రూపాయల రెవెన్యూ జనరేట్ చేసింది. ఇది విజయవాడ రైల్వే చరిత్రలోనే highest revenue and goods transportation లో కూడా హైయెస్ట్ రెవెన్యూ జనరేట్ చేసింది. ప్రయాణికులకు అందించే ఉత్తమమైన సేవలలో పరిశుభ్రమైన, సురక్షితమైన ఆహార పద్ధతులను అమలు చేసినందుకు ప్రతిష్టాత్మకమైన the prestigious Food Safety and Standards Authority of India Eat Right Station certificate ను ఈ సంవత్సరం జనవరిలో మన విజయవాడ రైల్వే స్టేషన్ పొందింది. పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో ఈ రైల్వే స్టేషన్ నిర్మాణం పూర్తయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు అంటే వన్ థర్టీ సెవెన్ ఇయర్స్ గా ఈ రైల్వే స్టేషన్ మనకు సర్వీసెస్ అందిస్తూనే ఉంది. దేశంలోని అనేక రాష్ట్రాల్లో కూడా మన విజయవాడ గురించి మాట్లాడుకుంటున్నారంటే అందులో one of the main reason ఈ రైల్వే స్టేషన్. నార్త్ ఇండియాకి సౌత్ ఇండియాకి మధ్యలో ఒక వారధిలాగా మన విజయవాడ రైల్వే స్టేషన్ ఉంటుంది. ఇతర రాష్ట్రాల నుంచి ఎంతో మంది ప్రజలు మన విజయవాడ రైల్వే స్టేషన్ నుంచి ప్రయాణం చేస్తూ విజయవాడ వ్యాపారానికి అనువుగా ఉంటుందని భావించి ఇక్కడ వ్యాపారాలు పెట్టుకుని ఇక్కడే సెటిల్ అయిపోయిన వాళ్ళు చాలా మందే ఉన్నారు. మన విజయవాడ రైల్వే స్టేషన్.